అందరికీ నమస్కారం. నేను మీ కృప. మీరు చూస్తున్నారు Krupagari vantillu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఈజీగా ఇంట్లోనే పన్నీర్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం పన్నీర్ తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడైతే మేము బయట నుంచి పన్నీర్ తీసుకున్నాం కాబట్టి ఒకసారి వాష్ చేసుకొని వీటిని స్లైసెస్గా చేసుకుంటూ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా చేసుకోకండి, అలాగని పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజులో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ అయితే దాన్ని స్లైస్ చేసి దాన్ని ఇలా 3 పార్ట్స్గా చేసుకొని ఇలా పీసెస్ అయితే చేసుకున్నాము. ఈ సైజులో ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని మనం పన్నీర్ ముక్కలు కట్ చేసుకున్న ఉన్నాయి కదా, అవి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ డీప్ ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే పన్నీర్ అనేది గట్టి పడిపోతుంది. ఇప్పుడు దీంట్లో చిటికడంత ఉప్పు అలానే పసుపు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలపకూడదండి, ముక్క విడిపోతుందన్నమాట. ఈ పన్నీర్ కర్రీ రైస్కే కాదండి, మన చపాతీ, పరోటా, పుల్కా ఇలా వీటిలో కూడా చాలా బాగుంటుంది. ఇది లేత గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది చూడొచ్చు. ఇప్పుడు వీటిని తీసుకొని అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. అండ్ అలాగే పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత బాగా వేగితే కర్రీ కూడా అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం టమాటీ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ టమాటీ పేస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల గ్రేవీ ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ ఉల్లిపాయ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, లేదంటే పచ్చివాసన వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని కాస్త ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా టమాటీ అంతా దగ్గర పడిన తర్వాత అల్లం వెల్లుల్లి అండ్ అలాగే మసాలా కలిపి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకున్నాము. అండ్ అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. ముందుగా మనం ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి చూసుకొని తగ్గించి వేసుకుంటే బాగుంటుంది. వీటిని అన్నిటిని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇదంతా దగ్గర పడిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా మనం టమాటీ గ్రేవీలోకి అయితే వేసుకొని కలుపుకొని ఆ పన్నీర్కి ఆ గ్రేవీ పట్టేంత వరకు ఒక 2 to 3 minutes వరకు మనం కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మూత వేసుకొని ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకుందాం.
2 to 3 minutes అయిన తర్వాత మూత తీసుకొని దీనిలోకి ఒక 1.5 కప్ వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కలుపుకొని ఈ గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి ఒక 5 to 6 minutes అయితే పడుతుంది. మూత వేసుకొని అయితే ఉడికించేసుకుందామండి. సో ఫైనల్గా చూడండి, కర్రీ అంతా దగ్గరకు అయిపోయిందనమాట. చాలా కలర్ఫుల్గా టేస్టీగా కనిపిస్తుంది కదా. కనిపించడమే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి ఎన్నో రెసిపీస్ అయితే ఉన్నాయి, అన్నీ చూసేయండి. అండ్ అలాగే మీకు ఎలాంటి రెసిపీ కావాలో కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఫైనల్గా మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. For more videos please do like, share and subscribe to Krupagari vantillu. Thank.